అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం రెండు ఆస్పెక్ట్స్లో ప్రారంభమైంది. ఒకటి, మొట్టమొదట విశ్వరూప దర్శనం ఎవరికి ఇచ్చాడు అంటే తన తల్లి అయినటువంటి దేవకీదేవికి విశ్వరూపం ఇచ్చాడు. విశ్వరూపం అంటే సినిమాల్లో విశ్వరూపం మర్చిపోండి, అది వేరు, ఆ కథ వేరు. విశ్వరూపం అంటే అసాధారణమైన రూపంతో వచ్చాడు. నగలు పుట్టరే, పుట్టినవాడికి నగలు చేయిస్తాం వేస్తాం, అది వేరే. కానీ అలా వచ్చినవాడు మళ్ళీ ఆ నగలు వద్దు, నువ్వు మామూలుగా ఉండంటే వాటిని ఉపసంహరించాడు. అంటే సంకల్ప వికల్పాలు రెండు చేతిలో పెట్టుకున్నటువంటి కృష్ణ పరమాత్మ దేవకీదేవి దగ్గర ఉన్న ఆ సమయంలోనే మొట్టమొదటి విశ్వరూప దర్శనం చేయించాడు. కానీ ఆమె ఏమైంది? ఈ కథ నిమిషం ఆపితే, మహావిష్ణువు యొక్క స్వరూపం ఒక మినియేచర్, ఒక చిన్న బొమ్మగా అయితే ఇదా ఇట్లాగే ఉంటే బాగుండని నా అనుకోలే, మామూలు పిల్లవాడిగా ఉండు అని అడిగింది. చూసారా, మనం ఒక లీలని కూడా ఎక్కువసేపు తట్టుకోలేము. లీల మీద లీల జరుగుతున్నదనుకోండి మనం అనుభవించలేము, ఎక్కడో అది అయిపోతే బాగుండు అనిపిస్తుంది. దేవకి కూడా అట్లాగే అనిపించింది. ఇక రెండవది మన కథాగమనంలో ఇది ఒక విశ్వరూపంలో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉయ్యాలలో పడుకోబెట్టారు కృష్ణుణ్ణి. ఉయ్యాలలో పడుకోబెట్టి ఒక బండి లాంటిది తయారు చేసి ఆ ఉయ్యాలకి దగ్గరగా పెట్టారు. దానికి ఈవేళ మనం ఏం చేస్తున్నాంగా, ఇవన్నీ బెలూన్స్ పెట్టి అవి పెట్టి అలంకారం చేశారు వాళ్ళకి తోచిన రీతిలో. కృష్ణ పరమాత్మకి ఆకలి వేసి పాలు కావాలన్నట్టుగా కేకలు పెడుతున్నాడు, రోధిస్తున్నాడు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఈయన సంగతి మర్చిపోయినారు. గుక్కబట్టి ఏడుస్తున్నాడు. ఆ గుక్క పట్టి ఏడుస్తూ ఆకలిని తట్టుకోలేక అని కబుర్లు రాస్తారు. ఆయనకు మిషన్ కావాలి, తన మిషన్ పూర్తి కావాలంటే చిన్న కారణం కావాలి. ఆ ఉయ్యాలలోనే కిందకి దిగాలని ప్రయత్నం చేస్తూ జరుగుతూ జరుగుతూ వచ్చి దగ్గరలో ఉన్న ఒక బండిని తన్నాడు, బొటనవేలుతో తన్నాడు. అది ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరిపోయి ముక్కలు ముక్కలై దానిలో నుంచి ఒక రాక్షసుడు బయటకు వచ్చాడు. వాడెవరంటే శకటాసురుడు. శకటం రూపంలో అసురుడు వచ్చాడు. ఆ శకటము అంటే మన మామూలుగా గనకైతే శకటాసురుణ్ణి బొటనవేలుతో చంపి ఆకాశంలోకి ఎగరేసి కాదు. శ అంటే కీడు, శం అంటే శుభం, శ కట వెంకటేశ్వర స్వామి అంటాం కదా, వేం అంటే పాపమును, కట నిర్మూలించేటువంటి ఈశ్వర స్వరూపం గనక ఆయనకి వెంకటేశ్వర స్వామి అని పేరు. అది నిజానికి వెంకటేశ్వర అనకూడదు, వెంకటేశ్వర, వేకి దీర్ఘం ఉంది, వేమంటే పాపం. ఇక్కడ ఈ శకటాసురుడు ఎవరంటే ప్రపంచానికి హాని చేసేవాడు కాబట్టి వాడి వాడు చేసే పాపకృత్యాలను అన్నింటినీ కూడా వాడు పైగా బండి రూపంలో వచ్చాడు కాబట్టి ఆ బండిని తన్ని శకట అసుర సంహారం చేశాడు. ఇది రెండవ లీల. ఇది మామూలుగా అర్థమయ్యే విషయం కాదు. శ అంటే చెడుని, శం అంటే శుభమని మనం దాని దాని దాకా వెళ్ళాం. శంకరాచార్యుల వారంటే మనలాగా ఆయనకు కూడా పేరుంది అనుకుంటాం. శం అంటే శుభం చేయటానికి, కర అంటే చేసేవాడు. ఆచార్య రూపంలో ఆయన శుభం చేస్తాడు అది కనుక శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. ఇది అయిపోయిన తర్వాత కంసుడు ఒకడిని పంపాడు. ఈ లీలల్లో ఇవన్నీ కూడా ప్రాథమికంగా కనిపిస్తాయి. అట్లా వాడు ఏం చేశాడు, ఒక గాలి రూపంలో వచ్చాడు. గాలి రూపంలో వచ్చి సుడిగాలిలాగా వచ్చి కృష్ణుని ఎత్తుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయినాడు వాడు. కిందంతా సుడిగాలి ఎప్పుడైతే వచ్చిందో మరి వ్రజభూమి అంతా మట్టే ఉంటుంది, మనలాగా సిమెంట్ ఉండదు కదా. ఈ దుమ్మంతా కూడా ఆకాశంలోకి లేచిపోయింది. బాలుడు ఎక్కడున్నాడో కనపట్టల్లా. యశోద బయటకు వచ్చి చూస్తే బాలుడు కనపడలే, ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు. ఉన్నాడేమో, అసలు ఏమిటి ఇంత గాలి ఎప్పుడూ రాలేదే, సుడులు తిరుగుతూ ఉన్నది, ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోయిందని అనుకొని భయభ్రాంతురాలైపోయి అట్లా నుంచుంటే ఆ గాలి నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ వచ్చి దానిలో నుంచి తృణావర్తుడు అనబడేటువంటి ఒక రాక్షసుడు కింద పడ్డాడు. అంటే కంసుడు పంపినటువంటి వాడు తృణ ఆవర్తుడు. తృణ అంటే గడ్డి. ఆ గడ్డిని గాలి ఎట్లాగైతే ఎండిన గడ్డిని ఎలా పైకి లేపుకొని తీసుకువెళ్ళగలదో అట్లాగే ఈ తృణావర్తుడు యొక్క సంహారం కూడా జరిగిపోయింది. ఇట్లా ఈ బాల్య చేష్టలు ఇంకా రెండు మూడు ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత కృష్ణుడు ఇక అందరికీ ముద్దుల కుమారుడైపోయినాడు, ముద్దుల బాలుడైపోయినాడు. అందులో గోపకాంతలందరికీ కూడా కృష్ణుడంటే చాలా ఇష్టం ఏర్పడింది. ఆయన మధుర సౌందర్యం వలన ఒకటి, ఆ చిలిపి చేష్టల వల్ల ఒకటి, ఆ దివ్య తేజస్సు వల్ల ఒకటి. అప్పటికే ఆయన తన శక్తిని నిరూపించుకున్నాడు. ఇతను మామూలు బాలుడు కాదు, అసాధారణ బాలుడని అందరికీ అర్థమైపోయింది. కాబట్టి అసాధారణమైన బాలుడితో మనం కూడా ఉంటే మనకు ఆనందం కలుగుతుంది, మనకు ఆతడే రక్ష. మాకు, మా భర్తలకి, మా కుటుంబానికి, మాకున్న పశు సంపదకి, వాళ్ళు ఇంకో సంపద లేదు, పశు సంపద మాత్రమే ఉంది. వీటన్నింటిని రక్షించగలిగినటువంటి వాడు ఈ చిన్నప్పుడే ఇది చేస్తున్నాడు, పెరుగుతూ ఉంటే ఇంకా ఉంటుందని వాళ్ళందరూ కృష్ణుణ్ణి అల్లారు ముద్దుగా తీసుకొని పెంచుకోవటం మొదలుపెట్టారు. అంటే ఒకళ్ళు వచ్చి, యశోదమ్మ నీ కొడుక్కి నువ్వు రోజు స్నానం చేయిస్తావు, కాసేపు మాకివ్వు, ఇవాళ మా ఇంటికి తీసుకెళ్ళి స్నానం చేయించి వాడికి అలంకారం చేసి మాలో ఉన్నటువంటి ఆనందాన్ని మేము అనుభవిస్తాం అని ఇట్లా రకరకాలుగా కృష్ణుడి యొక్క బాల్యం అంతా కూడా గడిచిపోతున్నది. ఇక్కడ మనం ఆగితే దీనిలో ఏదైనా ఒక అధ్యాత్మ ఉన్నదా విచారణ చేయాలి. అసలు దీంట్లో ఉన్నదే అధ్యాత్మ.
దేనికి? తన కడుపున పుట్టినటువంటి బిడ్డని కాసేపు మేము ఆడుకొని ఇస్తాము, మా ఇంటికి తీసుకెళ్ళి ఇస్తామంటే తల్లి ఒప్పుకోదు, ఎవరినన్నా వెంబడి ఇచ్చి పంపిస్తుంది అభద్రత వల్ల. కానీ యశోదకు ఆ భయం లేదు. ఎందుకు? కృష్ణుడు దేన్నైనా జయించు, రాక్షసునే చంపాడు, పూతననే చంపాడు, నా పిల్లవాడికి ఢోకా లేదనుకుంది, ఇచ్చింది. మరి వాళ్ళు వాళ్ళకి పిల్లలు ఉన్నారు, గోపకాంతలు వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు కాదు, పిల్లలు ఉన్నా కృష్ణుడు ప్రత్యేకం కాబట్టి వాళ్ళ దగ్గర ఏముంటుంది? వెన్న, పాలు, ఈ రెండే ప్రధానం. వెన్న పెట్టడం మొదలుపెట్టారు, అట్లాగే పాలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ వెన్న పాలతో కృష్ణుడు ఇంకా చక్కగా బొద్దుగా పెరగటం మొదలుపెట్టాడు. ఇంకా ముద్దొస్తున్నాడు. వాళ్ళు ఇంకా అలంకారం ఏం చేయాలో చేస్తున్నారు. నెమలి పింఛం పెట్టిన వాళ్ళు కూడా గోపికలే. ఆ కథ వేరు, అది అధ్యాత్మలో చివరికి చెప్పుకుందాం, చివరి రోజున చెప్పుకునే విషయ విశేషాలు అవి. సరే, ఇలా ఇలా జరుగుతూ ఉంటే ఈయనకి స్నేహితులు ఏర్పడ్డారు ఆ బాలుడికి. ఈయన ఒక్కడు వెళ్ళటల్లా, ఎవరన్నా ఇంటికి వెళ్ళాలంటే పది మంది ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అంత పాలు అంత పెరుగు అక్కడ ఉండవు. కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, మీరు వెన్న తినాలి అంటే నా ఒక్కడితో వస్తే మీకు కావలసినంత దొరకదు, మీరు ఆయా ఇళ్లలోకి వెళ్ళిపోండి, నాకంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం నన్ను భుజాన ఎక్కించుకోవాలి, నేను ఆ వెన్న తెచ్చి నీకు ఇస్తా, కాబట్టి నన్ను ఎత్తుకోగలిగిన వాళ్ళంతా నాతో ఉండండి, మామూలుగా ఎవరన్నా పెడితే తినేవాళ్ళు మీరు వెళ్ళిపోండి అని. అంటే అక్కడ ఒక భావార్థం ఏమిటంటే, పరమాత్మని ఎవరన్నా ఎత్తుకోగలుగుతారా? పద్నాలుగు భువనాలు తన పొట్టలో పెట్టుకున్నటువంటి ఒక మహావిష్ణువుని, కృష్ణ రూపంలో ఉన్న మహావిష్ణువుని ఎవరు మొయ్యగలరు? కానీ ఆయన ఒక అనుగ్రహం ఇచ్చాడు. మనం మనకి ఇంకో ప్రశ్న కూడా ఉంది, అదేంటంటే స్వామి నైంటీ సిక్స్ ఇయర్స్ ఉంటారు కదా, ఎనభై ఇంకా అడగలేదే అని చూస్తున్నా, ఎనభై ఆరేళ్లకే దేహం ఎందుకు వదిలేశారు అని. సంకల్ప ప్రకారమే వస్తారు. ఉండాలి అనుకుంటే నూట ఆరేళ్ళు కూడా ఆయన ఉండొచ్చు, కాదనేవాళ్ళు లేడు. ఎనభై ఆరు ఇక చాలు అనుకున్నారు. పైగా మిగతావన్నీ మామూలుగా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం లెక్కలు కనుక కడితే తొంభై ఆరు పూర్తయిన మరుక్షణమే స్వామి దేహం వదిలిపెట్టారు. అది కూడా మీరు మనస్సు నుంచి తీసేయండి, జరిగిందే జరిగిపోయింది, అది అట్లా ఎందుకైంది, దేవుడైతే ఇట్లా కాకూడదు కదా, ఇంకా తొంభై ఆరు ఎనభై ఆరు ఏళ్ళు ఉంటే మనం ఆయన నుంచి ఏం పొందాం, ఏం బాగుపడ్డాం, ఇంకో పదేళ్ళు ఉంటే ఏం జరగబోతుంది, ఇదే జరుగుతుంది. కాబట్టి ఆయనకి ఒక భద్రత, మనం తయారు చేసినటువంటి వ్యవస్థని నడపగలిగిన సమర్థులైన భక్తులు ఏర్పడ్డారు కనుక ఆయన విత్డ్రా అయినారు. సో దాన్ని అక్కడ పెడదాం. ఈ ఎత్తుకున్నటువంటి వాడు మరి ఆ కృష్ణుని ఎలా ఎత్తుకోగలడు అనంటే ఎత్తుకునే శక్తిని భగవంతుడు ఇస్తాడు. చూడండి, ఒక్కోసారి మనం చేయలేని పని మన చేత చేయిస్తాడు. ఇదేమిటి ఈ పని నేను ఎలా చేయగలిగానని మనం వెనక్కి వస్తాం. నువ్వు చేయలే, నీ చేత ఆయన చేయించాడు. ఎప్పుడైతే మనకు ఆ స్పృహ ఉంటుందో కర్తృత్వం ఉండదు, డూయర్షిప్ ఉండదు. కాబట్టి ఈ ఈ వెన్న దొంగిలించటం ఇదంతా అవుతుంటే కృష్ణుడు యశోదతో చాలా దాగుడు మూతలాడాడు. చాలా తల్లి ఎలా ఆడుకోవాలని కోరుకున్నదో కృష్ణుడు కూడా యశోదతో అంతే ఆడుకున్నాడు. ఆయన ఎలా ఆడుకున్నాడంటే, రోజు ఆమె తయారు చేసిన వెన్న ఆయనకు పెట్టాలి. ఆ వెన్న తినేవాడు, ఆడుకునేవాడు, మళ్ళీ వచ్చేవాడు, మళ్ళీ వెన్న అడుగుతూ ఉండేవాడు. ఓ రోజు ఆమెకు కూడా మామూలు తల్లులకు వచ్చినట్టు ఆమెకు కూడా కోపం వచ్చి, అడిగినప్పుడల్లా పెట్టడానికి వెన్న ఇక్కడ ఉండదు కృష్ణ, మళ్ళీ సాయంకాలం తయారవుతుంది, చీకటి పడాలి, చీకటి పడ్డ తర్వాత నీకు వెన్న ఇస్తాలే అన్నది. కృష్ణుడు అన్నాడు, అమ్మా చీకటి పడాలా అన్నాడు. అవునరా చీకటి పడాలి, చీకటి పడితే కదా మళ్ళీ వెన్న వచ్చేది, నాకు ఇస్తాలే నాన్న అంది. కృష్ణుడు అన్నాడు కళ్ళు మూసుకొని, అమ్మా నాకంతా చీకటిగా ఉంది వెన్నబెట్టు అన్నాడు. చూశారా, అది కృష్ణుడి చిలిపితనం అంటే అది చమత్కారం. అది అంటే నువ్వు కన్ను మూస్తే చీకటి, కన్ను తెరిస్తే వెలుగు. ఆ కన్ను మూసిన దాంట్లో మనం ఏం చేయలేము, కన్ను మూసిన తర్వాత ఏం చేయలేము. ఆ వెన్న ఏమిటి అంటే అది ఎంత చేతిలో గనక పెట్టుకుంటే కాసేపు దాన్ని అలా వదిలిపెడితే దానంతట అది కరిగి ప్రవహించి వెళ్ళిపోతుంది. మన భక్తి కూడా, ఆ నవనీతం కూడా పరమేశ్వరుడి పట్ల అరచేతి వెన్నముద్ద వలె ఉండాలి. యశోదకి చెప్తున్నాడు, నువ్వు నాకు పెట్టడం లేదమ్మా, నువ్వు కాసేపు నీ చేతిలో పెట్టుకొని ఉంచు, ఏమవుతుందో, కనీసం నువ్వు పెడితే నేను మింగేస్తా, నా నేను మింగేస్తే నా లోపల ఉంటుంది అన్నాడు. మింగితే లోపలే ఉంటుంది, బయట ఏం రాదు కదా అని అనుకుంది ఈమె. సరే, మామూలు కథ కంటే కూడా ఈ కథ భాగవతంలో ప్రమాణం ఏంటంటే, ఓ రోజు కృష్ణుడు కావలసిన దానికంటే ఎక్కువ వెన్న తిన్నాడు. తిని తల్లి పక్కలో పడుకున్నాడు. నోరంతా వెన్నవాసన వస్తుంది. ఆమెకి చాలా చికాకు కలిగింది. చికాకు కలిగి, నీకు వెన్న పిచ్చేమిటి, నువ్వు పోయి శుభ్రం చేసుకొని రా అంది. శుభ్రం చేయకపోతే అని అడిగాడు. వాసన వస్తుంది అన్నది. వాసన అంటే అన్నాడు. వాసన అంటే వాసనే అంది ఆమె, చదువు లేదు కదా, వాసన అంటే వాసనే అంది. వాసన వల్లనే నువ్వు వచ్చావు, వాసన వలననే నేను కూడా వచ్చా ఇక్కడికి, వాసన ఇద్దరికీ సమానమే అని మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆమెకి అది అర్థం కాల. అర్థం కాక పడుకో పడుకో ఎక్కువ మాట్లాడుతున్నావని జోకొట్టడం మొదలుపెట్టింది. నెమ్మదిగా వాడు నిద్రపోయాడు అనుకొని ఆవిడ అక్కడి నుంచి లేచి వెళ్ళబోతుంటే మళ్ళీ లేచాడు. మళ్ళీ లేచి నాకు నీ ఒళ్ళో పడుకోవాలని ఉంది అన్నాడు. కొడుకు బిడ్డ అడిగితే తల్లికి ఆనందమే ఇది, ఒళ్ళో పడుకోబెట్టుకోవటం. సరే రా కాసేపు పడుకో, మిగతా పనులన్నీ తర్వాత చూస్తానన్నది. పడుకుంటే ఓ ఐదారు ఏడెనిమిది కిలోలు ఉండేటువంటి పిల్లవాడు నెమ్మది నెమ్మదిగా ఒక పర్వతం అంతా బరువు ఎక్కిపోతున్నాడు. మొయ్యలేకపోతున్నది, యాతన పడిపోతున్నది. నెమ్మదిగా వాడిని దొర్లించింది ఒంట్లో నుంచి, ఒడిలో నుంచి. దొర్లించగనగానే ఆ అని నోరు తెరిచాడు. అసలు కథ ఇది.
ఆ కథ కూడా జరిగింది అంటారు. ఈ కథ మాత్రం వ్యాస భాగవతంలో కూడా ఉంది. ఎప్పుడైతే ఆయన నోరు తెరిచాడో ఆ శుభ్రం చేసుకోకపోతే ఏమవుతుంది అన్నప్పుడు శుభ్రాశుభ్రములకు అతీతమైన, శుచికి మడికి దడికి అన్నింటికీ అతీతమైనటువంటి పద్నాలుగు భువనాలు కూడా యశోద మొట్టమొదటిసారి చూసింది. ఇది రెండవ విశ్వరూప దర్శనం. చూడగానే ఆమెకు భయం వేసింది. ఏమిటి ఇందాక బరువెక్కాడు, ఇప్పుడేమో ఇదన్నాడు, ఇవాళ పొద్దున్న నుంచి విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు, వాడి వయస్సు ఎంత, వాడి మాటలు ఎంత అని అనుకుంటుంది. అనుకొని ఆవిడ వెంటనే ఏమన్నదంటే, నువ్వు ఆ నోరు లోపల ముందు మూసేసి మామూలుగా ఉండు, కడుక్కుంటే కడుక్కుంటావు లేకపోతే లేదన్నా. ఇవన్నీ జరిగేపటికీ చీకటి ఎలాగూ పడింది. మళ్ళీ కృష్ణుడు వెన్న ఎక్కడా అని అడిగాడు. చూసారా, అంటే ఆ వెన్న దొంగ కాదు, దొంగిలించటం ఇతరులకు కావలసింది ఇవ్వటము, అది దొంగిలించటం. ఎవరి వస్తువునో మనం తేవటం దొంగిలింత అనే మాట ఇక్కడికి వచ్చింది. తెలుగునాట కూడా వ్యాకరణం ఉంది కదా, చిన్నయ్య సూరి వ్యాకరణం మా చిన్నప్పుడు ఉండేది, ఇప్పుడు అది ఉండుండదు, బహుశా ఎత్తేసి ఉంటారు. సరే, ఆ చిన్నయ్య సూరి వ్యాకరణం తణుకులో ఎక్కడో ఏడు రోజులు పెద్ద పెట్టారు, దాని మీద డిస్కషన్స్, మహాపండితులంతా వచ్చారు. అందులో లాస్ట్కి వచ్చిన వారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన మాట్లాడాలి. ఆయన మొదలు పెడుతూనే ఏమన్నాడంటే, చిన్నయ్య సూరి దొంగ అన్నాడు. అనగానే వీళ్ళు అదేమిటి ఆయన మహాత్ముడు వ్యాకరణం రాశాడు, చిన్నయ్య సూరి దొంగ అంటారేమిటి, ఎంత అహంకారం అంటే అని గగ్గోలు పెడుతున్నారు ఆడియన్స్. అప్పుడు ఆయన అన్నారు, కూర్చోండి, ఆయన ఇంటి పేరు పరవస్తు కదా, పర ఇతరుల యొక్క వస్తు వస్తువులను, చిన్నయ్య దొంగిలించుట ఎందు సూరి శ్రేష్ఠుడు కనుక మీ చిన్నయ్య సూరి గారు దొంగ అనని పాణిని వ్యాకరణాన్ని తెలుగులో రా రాశాడు తప్ప తెలుగులో ఆయన వ్యాకరణం ఎప్పుడు రాశాడు అని నిరూపించాడు. కాబట్టి ఒక చిన్మయ స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు ఒక చిన్నయ్యగా అంటే ఒక దొంగగా, వెన్న దొంగిలించేవాడుగా, మరి కథాగమనంలో వాళ్ళని అడిగితే ఇస్తారు కదా, అతడంటే అందరికీ ఇష్టమే కదా అంటే ఇతను మాత్రం ఎంత తింటాడని పెట్టడం మనకిష్టమే, కానీ మన పిల్లవాడి వయస్సు వాడి శక్తి అవన్నీ చూసి ఇది కాదు ఇది కాదు కాస్త కంట్రోల్ చేద్దామని అనుకుంటాం మనం. కానీ పద్నాలుగు భువనాలకి వెన్న అందించాలి, ఆయన ఆ లోపలికి చేర్చాలి. అంతేకాదు తను కనిపిస్తున్న ఈ ప్రమాణం కంటే, ఈ స్థాయి కంటే తనదైనటువంటి స్థాయిని వీళ్ళందరూ అందుకోవాలి, పట్టుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్మ వెన్న దొంగగా మారాడు. సరే, ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి మరి గోకులం అక్కడ ఏముంది, వాళ్ళకి ఆటపాటలు ఏం లేవు, ఉన్నది గోసంపద, ఇంకా విద్యకి పంపించలేదు, ఎవరో విద్యకి పంపించాలనే ఆలోచన ఎవరికి రాలేదు. సరే, ఏమన్నారంటే ఆవుల్ని కాయటానికి బలరాముణ్ణి కృష్ణుణ్ణి పంపారు.
అక్కడ ఈ కంసుడు పంపిన వాడే ఒకడు వృషభ రూపంలో వచ్చాడు, ఎద్దు రూపంలో వచ్చాడు. వచ్చి ఆవుల మందలో జొరబడ్డాడు. జొరబడి కృష్ణ దానిలో కలిసిపోతుంది కదా తెల్ల చర్మం అని అనుకున్నాడు వృషభాసురుడు వాడు. ఈ చెట్టు కింద కూర్చున్నటువంటి కృష్ణుడు అప్పటికే గమనించాడు వాడు ఈ ఆలమందలో జొరబడ్డాడని. తాను పిల్లన గ్రోవి ఊదటం మొదలుపెట్టాడు. పిల్లన గ్రోవి ఊదటం మొదలు పెట్టగానే అది ఆవులకి పరిచయమైన భాష. ఆ పిలుపు అందుకొని అటు వెళుతున్న ఆవులన్నీ ఇట్లా మరలి కృష్ణుడి దగ్గరికి వచ్చినాయి. వృషభాసురుడు ఒక్కడు మిగిలిపోయినాడు. అంటే he segregated, separate చేశాడు, చేసి వాడిని వధించాడు. వృషభాసురుడిని చంపాడనేది మళ్ళీ వార్త అయింది. ఏంటి పిల్లవాడు ఇంతమందిని చంపుతున్నాడు, అసలు ఎవరు ఇతను, దేవుడా రాక్షసుడా, రాక్షసుడే రాక్షసుడిని చంపుతున్నాడా అని ఇటువంటి బాల్య క్రీడలన్నీ కూడా సాగుతున్నటువంటి ఒకానొక సందర్భంలో వీళ్ళు అనుకున్నారు, ఇక్కడ ఏదో వీడికి మామూలుగా అంటామే దిష్టి తగిలింది, అలాంటి దృష్టి దృష్టే దిష్టిగా మారింది. చెడు దృష్టి మా పిల్లవాడి మీద పడింది కాబట్టి వీడిని బృందావనం తీసుకుని వెళ్ళిపోదాం అని గోప గోపికలంతా కూడా వ్రజభూమిని ఖాళీ చేశారు. అందరూ వెళ్ళిపోయినారు. నందుడు కూడా, నందుడు, యశోద, రోహిణి వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి అక్కడ ఆడు ఆటపాటల్లో మునిగిపోయినారు. ఆ ఆటపాటల్లో మునిగిపోయినప్పుడు అక్కడ ఒక హ్రదము అంటే సరస్సు ఒకటి కనిపించింది. ఆ సరస్సు భుగభుగలతో ఉంది, వేడి నీళ్ల సరస్సులాగా ఉంది అది. అక్కడికి ఆకర్షణ వల్ల ఎవరన్నా వెళితే వాడు మరణించి వెనక్కి వస్తున్నాడు. నీరంతా విషమైపోయింది. ఆ విషమైపోయినటువంటి చోట బలరామకృష్ణులు ఇద్దరు ఆడుకుంటున్నారు. బలరాముడు వీటన్నింటికీ దూరంగా ఉన్నాడు, ఆయన పని కాదు. కృష్ణుడు ఎందుకు వీళ్ళందరినీ వీళ్ళందరూ ఎందుకు మరణిస్తున్నారనే విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఆ మడుగులోకి ఆయన దూకాడు. దూకటం దూకటంతోనే లోపల ఉన్నటువంటి పాము పైకి లేచింది. ఆయన ఎక్కడ దూకాడంటే పాము తల మీద దూకాడు. ఇలా ఇలా విసిరేద్దాం అనుకుంది, కానీ కృష్ణుడు నిలబడ్డాడు. అణచివేయటం ప్రారంభించాడు, దాని మీద నర్తనం చేయటం ప్రారంభించాడు. పాము తల మీద ఎప్పుడైతే కృష్ణుడు చిందులు వేస్తున్నాడో పాము కోరలలో ఉన్నటువంటి విషమంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నది. అది నెమ్మదిగా శక్తిహీనమైపోతున్నది. తన బలమంతా విషంలోనే, తన బలమంతా కోరల్లోనే. ఆ కోరలు కోరలలో దాగిన విషాన్ని బలహీనపరుస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ పైన నుంచున్నాడు. చాలా హాయిగా నాట్యం చేసుకుంటున్నాడు. వీళ్ళకి అర్థం కావటం లేదు. అది మింగేస్తుందేమో, కృష్ణుడు ఇంకా మనకి దక్కడని ఏడుస్తున్నారు అందరూ కూడా. ఊరు ఊరు వచ్చేసింది. అది నెమ్మదిగా పడగ వాల్చడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ మడుగులోనే ఉన్నటువంటి ఆ కాళీయుడు, ఆ కాళీయుడి యొక్క భార్యలు అనబడేటువంటి మిగతా పాములు కూడా వచ్చి మా ఈ ఒక భర్త గనక పోయినట్లయితే మా జీవితం సాగదు, వాడిని చంపద్దు అని అడిగారు. అడిగితే అప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, ఈ సరస్సు వదిలేసి, ఈ మడుగు వదిలేసి నువ్వు ఇంకో చోటికి వెళ్ళిపో, కానీ ఇకపై నీలో శరీరంలో విషం పుట్టదు, నీ కోరలు కరిచినా ఎవరూ చచ్చిపోరు, నువ్వు మామూలుగా చచ్చిన పాము వలె అంటామే, చచ్చిన పాము వలె నువ్వుండు. తలకెక్కిన విషం పోగొట్టడానికి శ్రీకృష్ణుడు తన పిన్న వయస్సులో కాళీ యొక్క కాళింది యొక్క ఆ ఫణిఫణాగ్రం మీద నుంచొని, పడగల మీద నుంచొని చిరు కాళ్లతో నృత్యం చేసి మదము అణచి దమాన్ని ఇచ్చి ఇంద్రియాలను చంపి శమాన్ని అనుగ్రహించి మళ్ళీ ఆ దేహం అది వదిలిపెట్టేదాకా కృష్ణనామస్మరణ చేస్తూ బతకమని ఆదేశించాడు బాలకృష్ణుడే. మరి ఆ ఆ నీళ్ళేమైపోవాలి? అప్పుడు శ్రీకృష్ణుడు, ఇది ఒక లీల, ఏ నీరైతే మొత్తం విషంగా ఉండిపోయిందో శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఆ విషాన్నంతా కూడా బయటకు తీసి బయటకు నెట్టాడో అది మంచినీటి సరస్సు అయిపోయింది. దానిలో పాములు లేవు, ఇంకా అందరికీ ఉపయుక్తమైనటువంటి ఉపయోగపడేటువంటి నీటి సరస్సు అయిపోయింది. ఇది భాగవత కథలో శ్రీకృష్ణుడి యొక్క లీలామృతం. ఇది ఈ కథలన్నీ మనకు మామూలుగా పై పైకి తెలుస్తాయి, కానీ ఈ అరిషడ్వర్గాలని, మనలో ఉన్నటువంటి ఆ విషాన్ని, విషం పట్ల విషయం పట్ల మనకున్న వాంఛలని మనకి పరమాత్మే అని చెప్పడానికి రాబోయే ఉత్తర కాలంలో జరగబోయేటువంటి అనేకానేకమైన శ్రీకృష్ణుడి యొక్క శక్తి బీజప్రాయంగా అక్కడే ఏర్పడింది అని చెప్పడానికి ఈ ప్రథమ స్కందం, దానిలో ప్రథమ అధ్యాయం అంటాం. ఒక స్కందంలో ఒక అధ్యాయంలో ఈ గోపగోపికా బృందాలతో ఉంటే మరి వాళ్ళంతా వాళ్ళ ఊరు వదిలిపెట్టి వచ్చారు, మళ్ళీ వాళ్ళ ఆవుల్ని తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ ఏమున్నాయంటే మంచి గచ్చ పొదలు ఉన్నాయి దాక్కోటానికి వీలుగా. పసిపిల్లలు ఆడుకోవటానికి వాళ్ళు ఎప్పుడు మరుగు కావాలి, వాళ్ళు ఎక్కడో దాక్కున్నట్టు, వాళ్ళని ఎవరో పట్టుకున్నట్టు, తాము ఇంకా పట్టు పడనట్టు, వాళ్ళకి అదొక ఉత్సాహం. అటువంటి ఆటలు సాగటానికి వీలైనటువంటి ఆ పొదరిళ్ళు అవన్నీ ఉన్నటువంటి చోట ఆ గచ్చ పొదల వెనక బలరామకృష్ణులు ఇద్దరు కూడా పరమాద్భుతమైనటువంటి బాల్య లీలా వినోదంతో ఆ వ్రజభూమినంతా కూడా ఆనందమయం చేసేశారు.